హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో మనకు ఈ యొక్క ఏప్రిల్ మాసం నుంచి ఈ శుభవార్తలు అయితే మనకు అమలు చేయబోతున్నారు. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. రేషన్ కార్డు ఉన్నా లేకపోయిన వారికి కూడా శుభవార్తలు అయితే వచ్చాయన్నమాట. సో కంప్లీట్గా అయితే వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈకేవైసీకి సంబంధించి ఒక కొత్త విధానాన్ని అయితే తీసుకువచ్చింది. ఈకేవైసీ అనేది ఎవరెవరు చేసుకోవాలి, ఎవరెవరికి అవకాశం ఉంటుంది, దీన్ని మనం ఎన్ని విధాలుగా చేసుకోవచ్చు, కంప్లీట్గా అప్డేట్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడ కూడా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీరు షేర్ చేయకుండా ఉంటే వెంటనే అయితే షేర్ చేయండి. మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గవర్నమెంట్ నుంచి రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనకు రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీని వెంటనే పూర్తి చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. మన దేశంలో చాలా కాలంగా రేషన్ కార్డులకు ప్రత్యేక గుర్తింపు ఉంది. ప్రభుత్వ పథకాలు పొందాలన్నా, రేషన్ బియ్యం, ఇతర సరుకులు తీసుకోవాలనుకున్నా రేషన్ కార్డు చాలా అంటే చాలా కీలకమైనటువంటి డాక్యుమెంట్గా పరిగణించబడుతుంది. రేషన్ కార్డుతో పౌరులు ఉచితంగా లేదా సబ్సిడీతో కూడిన ఆహార పదార్థాలు అంటే మనకు ఆహార ధాన్యాలు ఇవన్నీ కూడా మనం పొందొచ్చు. భారతీయ పౌరులకు రేషన్ కార్డు ఐడీలు చాలా ముఖ్యం. జాతీయ ఆహార భద్రతా చట్టం ఎన్ఎఫ్ఎస్ఏ ప్రకారం రేషన్ కార్డుల కోసం ఈకేవైసీని పూర్తి చేయడం తప్పనిసరి. చాలామంది వ్యక్తులు రెండు వేల పదమూడులో తమ ఈకేవైసీని పూర్తి చేశారని నివేదికలు చెబుతున్నాయి. అంటే అప్పటి నుంచి పన్నెండు ఏళ్ళనమాట ఇప్పటి వరకు. కొత్త నిబంధనల ప్రకారం ఈకేవైసీని ప్రతి ఐదేళ్లకు ఒకసారి అప్డేట్ చేసుకోవాలి. నేటి డిజిటల్ యుగంలో మీ ఈకేవైసీని పూర్తి చేసుకోవడం మీరు ఈజీగా చేసుకోవాల్సినటువంటి పని. ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రెండు విధానాలు తీసుకొని వచ్చింది. సో ఆన్లైన్లో ఇప్పుడు ప్రజెంట్ మనకైతే ఇంకా రిలీజ్ చేయలేదు. కానీ కొంతమంది ఏం చెప్తున్నారంటే మీరు ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఆ యాప్లో మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎంటర్ చేయండి, మీరు ఓకే చేసుకోండి, మీకు ఈకేవైసీ అయిపోతుంది అని చెప్తున్నారు. సో ఇది జరగదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే మనకు రేషన్ షాప్ ఉందో సో రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళేసి మీరు బయోమెట్రిక్ అనేది వేసి అక్కడ మీరు ఈకేవైసీ చేసుకోవాలి. సో ఇది ఖచ్చితంగా చేసుకోండి. సో ఇప్పుడు మనకు ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రేషన్ షాప్లో ఇచ్చే బియ్యానికి దాదాపు చాలామంది అన్నం వండుకోవడానికి ఉపయోగించడం లేదు. దోశ పిండి, ఇడ్లీ పిండి వీటి కోసం ఇతర అవసరాల కోసం మాత్రమే దాన్ని వినియోగిస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వం ఒక సర్వేలో తేల్చింది. రేషన్ బియ్యం తీసుకునే చాలామంది బహిరంగ మార్కెట్లో సన్న బియ్యాన్ని అయితే కొనుక్కుంటున్నారు. మరి రేషన్ షాపుల్లో బియ్యం ఇవ్వడం దేనికి, తినడానికి అంతగా పనికిరావని తెలిసినా కూడా ప్రభుత్వాలు ఉచితంగానే ఇస్తున్నామంటూ ప్రచారం చేసుకుంటున్నాయి, పేదల్ని ఉద్ధరిస్తున్నామంటూ మాట్లాడుతున్నారు. కానీ తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ఇలాంటి ప్రచారాలకు ఎటువంటి అవకాశం లేకుండా నిరుపేదలు కూడా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీకి శ్రీకారం చుట్టింది.
గతంలో రేషన్ కార్డు అనేది ఒక గుర్తింపు కార్డులా ఉండిన పావర్టీ లైన్ దిగువ ఉండేవారికి తెల్ల రేషన్ కార్డులు, ఆదాయం ఎక్కువగా ఉండేవారికి గోధుమ రంగు కార్డులు ఇచ్చేవారు. తర్వాత బిలో పావర్టీ లైన్ వారికి మాత్రమే కార్డులు ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డుల గురించి అసలు పట్టించుకోలేదు. చాలామంది అర్హులు కనీసం రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోకుండా ఉంటున్నారన్నమాట. సో ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా సన్న బియ్యం ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఉగాది సందర్భంగా ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించింది. సో కాబట్టి ఇప్పటి నుంచి మనకు దాదాపు ఈ పేరులో ఉన్న, అంటే మనకు రేషన్ కార్డులలో పేరు ఉన్నా లేకపోయినా సరే కొత్త కార్డు లిస్టులో పేరుంటే ఖచ్చితంగా సన్న బియ్యం ఇస్తారు. సో రేషన్ కార్డులో మీకు ఇప్పుడున్నటువంటి కాదు, ఆల్రెడీ ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు అయితే మనకు కొత్తగా మనకు డిజిటల్ కార్డులు అయితే ఇస్తున్నారు కదా. సో వాటిలో మీ పేరుంటే చాలు, ఆటోమేటిక్గా మీకు అయితే ఇస్తారు. సో సన్న రేషన్ బియ్యం అనేది ఖచ్చితంగా మీరు తీసుకునేందుకు మీరైతే ఇక్కడ నుంచి ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి అయితే మీరు ఈజీగా తీసుకోవచ్చు. అయితే ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. రేషన్ కార్డు ఇచ్చి మీరైతే ఈ బియ్యాన్ని అయితే మీరు తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త రేషన్ కార్డులు కూడా మనకు ఈ నెలలోనైతే పంపిణీ చేయబోతున్నారు. కాబట్టి మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.